సిద్దిపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కుకునూర్పల్లి మండల కేంద్రంలో రాజీవ్ రహదారిపై ట్రాక్టర్ యూటర్న్ తీసుకుంటున్న సమయంలో ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. హైదరాబాద్ నుండి సిద్దిపేట వైపు వస్తున్న గజ్వేల్ పెగ్నాపూర్ డిపోకు చెందిన బస్సు ట్రాక్టర్ను ఢీకొనడంతో బస్సులో ప్రయాణిస్తున్న ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. డ్రైవర్కు సైతం తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈ గాడిలు అమ్ముకోవట్లకు కూడా అర్థం ఉండాలి బండి నడిపేటప్పుడు ఎట్లా ఏందనేది.